హలో ఫ్రెండ్స్, నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTYSHOW A P. ఈరోజు వీడియోలో మీరు మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఫ్లాట్స్ ఇండిపెండెంట్గా ఉంటాయండి, ఎదురెదురు గుమ్మాలు కాదు. ఒక ఫ్లాట్ నార్త్ అండ్ ఒక ఫ్లాట్ ఈస్ట్ ఇచ్చారు. అండ్ గేట్ కూడా ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు, ఫ్రంట్ సిట్ అవుట్ అండి ఇదంతా కూడా. అండ్ ఫ్రంట్ సిట్ అవుట్ చాలా పెద్ద సిట్ అవుట్ ఇచ్చారు. అండ్ మెయిన్ డోర్ అండి, మీరు చూస్తున్నారు, ప్యూర్లీ టేక్ వుడ్తో ప్రొవైడ్ చేసి టేక్ వుడ్ డోర్ అండి, main door. And living space ఇది. Ceiling, ceiling lights, wood work మొత్తం కూడా కంప్లీట్ చేసి ఇస్తున్నారు ఫ్రెండ్స్. రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది ఇప్పుడు కాబట్టి, ఈ స్టేజ్లో ఉంది కాబట్టి ప్రైస్ కూడా రీజనబుల్గానే ఇస్తున్నారండి, మిస్ చేసుకోకండి. కేవలం రెండే రెండు ఫ్లాట్స్ ఉన్నాయి. అండ్ చూసిన ఫ్రెండ్స్, టీవీ యూనిట్ మీరు చూసేది అట్రాక్టివ్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు, పక్కన ర్యాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు టీవీ యూనిట్కి. బిగ్ సైజ్ టీవీ యూనిట్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ విండోస్ కూడా చూస్తున్నారండి, బిగ్ సైజ్ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ పూజ కూడా సపరేట్గా రూమ్ ఉందండి, పూజ రూమ్ కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో ఉన్న ఈ అపార్ట్మెంట్లో వచ్చి టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అండి. ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉంటాయి, మొత్తం టెన్ ఫ్లాట్స్ ఉంటాయండి. సిఆర్డిఏ నార్మ్స్ ప్రకారం కన్స్ట్రక్ట్ చేసిన అపార్ట్మెంట్ ఇది. లిఫ్ట్ కూడా పార్కింగ్ దగ్గర నుంచే లిఫ్ట్ ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంటుంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా eighty to eighty five percent bank loan కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చి విజయవాడ కరెన్సీ నగర్, రామచంద్ర నగర్ ఏరియాకి దగ్గరలో ఉంటుంది. విజేత సూపర్ మార్కెట్కి అతి దగ్గరలో ఉంటుంది. ఆయుష్ హాస్పిటల్కి కూడా అతి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. బందర్ రోడ్ నుంచి కేవలం ఆరు వందల మీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి డైనింగ్ అండి. డైనింగ్ కూడా సపరేట్గా డైనింగ్ స్పేస్ ఉంది. అండ్ మొత్తం కిటికీలు గుమ్మాలు అన్నీ కూడా గ్రానైట్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ వాష్ ఏరియా అండి చూస్తున్నారు. అండ్ ఈ అపార్ట్మెంట్లో ప్రతి ఫ్లాట్కి కూడా గ్యాస్ పైప్ లైన్ కనెక్షన్ కూడా ఉందండి. అండ్ అపార్ట్మెంట్ ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్యలో కూడా ఏడు ఎనిమిది అడుగుల ఓపెన్ టు స్కై ఉందండి. ఓటీఎస్ అయితే ఉంది. అంటే మీకు గ్యాప్ కూడా ఏడు ఎనిమిది అడుగులు ఉంటుంది. ప్రతి మూల కూడా ఈ ఫ్లాట్లో ప్రతి మూలకి ప్రతి కార్నర్లో కూడా వెంటిలేషన్ వస్తుంది. మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, ప్రాపర్టీ చాలా బాగుంటుంది. అండ్ మీరు చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ కలర్ కాంబినేషన్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా ఇచ్చారు స్లైడింగ్ డోర్స్తో.
And three బెడ్రూమ్స్కి మూడు బెడ్రూమ్స్కి మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ బాత్రూమ్స్ కూడా చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో ఉన్న ఇది వచ్చేసి టోటల్ కార్ పార్కింగ్తో పదిహేడు వందల ఎస్ఎఫ్టీ ఉంటుంది. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి పదమూడు వందల ఎస్ఎఫ్టీ ఉంటుందండి ప్లింత్ ఏరియా. అండ్ యాభై గజాలు ల్యాండ్ షేర్ ఇస్తారు. అన్డివైడెడ్ షేర్ వచ్చి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారు. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, సెకండ్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు స్లైడింగ్ డోర్స్తో. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, అటాచ్డ్ బాత్రూమ్ ఇది సెకండ్ బెడ్రూమ్లో కూడా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారండి with wood work, ceiling, ceiling lights, wood work మొత్తం రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంటుంది. అండ్ సెకండ్ బెడ్రూమ్లో రోడ్ సైడ్ బాల్కనీ కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. And fifty square yards land share ఇస్తున్నారండి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి. సైట్ కూడా చాలా కాస్ట్లీ అండి. ఏరియా ప్రైమ్ ఏరియా, విజయవాడలోనే ప్రైమ్ ఏరియాస్లో ఈ ఏరియా కూడా ఒకటండి. అండ్ ఇది వచ్చేసి third bedroom friends. And cost అయితే ఎయిటీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియేషన్ ఉంటుంది, రేట్ అయితే మాట్లాడొచ్చు. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా మొత్తం అన్నీ కూడా తార్ రోడ్లు ఉంటాయండి, thirty three feet roads. And underground drainage ఉంది, మున్సిపల్ వాటర్ ట్యాప్ కనెక్షన్ కూడా ఉందండి, మున్సిపల్ వాటర్ కూడా వస్తాయి ఈ ఏరియాలో. అండ్ ప్రాపర్టీని మిస్ చేసుకోకండి. Thank you, thank you so much. This is Murali signing off.